అరుణాచల శివ. ఈ భూమిపై మనుషులను అతి తీవ్రంగా వేధించే సమస్య ఏదైనా ఉందంటే అది ఆర్థిక సమస్యలే అన్నమాట. మన దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఈ ఆర్థిక సమస్యలతోనే ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు వచ్చే ఫోన్ కాల్స్ అన్నీ కూడా ఈ ఆర్థిక ఇబ్బందుల గురించే వస్తుందన్నమాట. సో ఈ ఆర్థిక ఇబ్బందులు తీర్చుకోవడానికి బయట కొన్ని వేలు లక్షలు ఏవేవో పూజల కోసం ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. సో వీరందరి కోసం ఎటువంటి ఖర్చు లేకుండా చాలా సింపుల్గా మన చేతిలోనే ఒక అస్త్రం ఉందన్నమాట. దీన్ని మనం నారాయణాస్త్రంగా చెప్పవచ్చు. మనకి రెండో అస్త్రం కూడా ఉంది, అది బ్రహ్మాస్త్రము. బ్రహ్మాస్త్రము కనకధార అయితే ఈ నారాయణాస్త్రము ఇప్పుడు నేను చెప్పబోయే పూజ అన్నమాట. బ్రహ్మాస్త్రానికైనా కూడా దానికి ఉపసంహారం ఉంటుంది, కానీ నారాయణాస్త్రానికి ఉపసంహారం ఉండదన్నమాట. నేను చెప్పే ఈ పూజా విధానం మీరు సరిగ్గా ఆర్థిక ఇబ్బందులతో కానీ సతమతమవుతూ ఉన్నట్లయితే 40 రోజుల్లో ఈ పూజ చేసిన 40 రోజుల తర్వాత మీ దిశ మారిపోతుందన్నమాట. ఇలా నేను వందలు కాదు కొన్ని వేల మందిని చూసి ఉన్నాను. సో చాలామంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి వారి కోసమే ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాం అన్నమాట. కాకపోతే ఈ పూజకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అలాగే కొన్ని పద్ధతులు ఉంటాయి అన్నమాట. అలాగే దీనికి కూడా కొంచెం పైకం ఖర్చు అవుతుంది. అది మీరు చాలా సింపుల్గా చాలా తక్కువలోనే ఈ పూజని ముగించుకోవచ్చు. మొదటిగా మనం ఈ పూజలో ఉన్నటువంటి నియమ నిబంధనల గురించి ముందుగా తెలుసుకుందాము. ఈ పూజ మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ పూజ కోసం మీరు మండల కాలం 41 రోజుల వరకు ఈ పూజను చేయాల్సి వస్తుంది. అలాగే రెండవ పాయింట్ ఏంటంటే రోజుకి మనకున్నటువంటి 24 గంటల్లో ఈ పూజ కోసం దాదాపుగా ఒక అరగంట వరకు కేటాయించాల్సి వస్తుందన్నమాట. అలాగే మూడవ నిబంధన ఏంటంటే ఈ పూజని మనం శుక్రవారం సాయంత్రమే మొదలుపెట్టాలి. శుక్రవారం సాయంత్రం మొదలు పెట్టడం కూడా చాలా శ్రేష్టం అన్నమాట. అలాగే ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం ఇంకా శ్రేష్టమని చెప్పొచ్చు. ఈ శుక్రవారం సాయంత్రమే ఎందుకు మొదలు పెట్టాలంటే లక్ష్మీదేవికి కానీ అలాగే కుబేరుడికి కానీ ధనాన్ని ప్రసాదించే దేవత ఎవరైనా ఉన్నారంటే అది ఈయనే అన్నమాట, ధనాకర్షణ భైరవుడే. సో మనం ఈ శుక్రవారం సాయంత్రం ఈ పూజ మొదలు పెట్టడం వలన ఏంటంటే లక్ష్మీదేవిని స్వామి ఆదేశిస్తారన్నమాట, పలానా దగ్గరికి వెళ్ళమని. అంటే లక్ష్మీదేవిని కూడా ఆదేశించే శాసించే శక్తి ఏదైనా ఉందంటే అది భైరవుడు అన్నమాట, ధనాకర్షణ భైరవుడు. సో మనం ఆయన్నే ఇప్పుడు ఈ పూజా విధానాలతో మనం పూజ చేయబోతున్నాము. అలాగే ఈ 40 రోజుల వరకు, ఈ 41 రోజుల వరకు కూడా ఎవరైతే మొదలు పెడుతున్నారో వాళ్ళు మైథునంలో ఉండకూడదన్నమాట. అలాగే ఎప్పుడు కూడా శుచిగానే ఉండాలి.
ఇదొక నియమము. అలాగే ఇంకొకటి ఏంటంటే ఉదయాన్నే ఈ పూజ సరిగ్గా 4:30కి స్టార్ట్ చేయాలన్నమాట. 4:30కి స్టార్ట్ చేస్తే మీకు దాదాపుగా ఉదయం ఒక 15 నిమిషాలు, సాయంత్రము ప్రదోష సమయంలో ఒక 15 నిమిషాలు అన్నమాట సరిపోతుంది. రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతే. ఉదయాన్నే 4:30కి అయితే ఖచ్చితంగా ఇది స్టార్ట్ చేయాలి, ప్రతిరోజు చేయాలి. అలా 41 రోజులు చేయాలన్నమాట. అలాగే దీన్ని ఆడవారు కానీ స్టార్ట్ చేసినట్లయితే మధ్యలో వాళ్ళకి ఈ నెలసరిలో వచ్చినట్లయితే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కూడా దీన్ని కంటిన్యూ చేయొచ్చు అన్నమాట. సో ఈ పూజా విధానం కరెక్ట్గా మీరు 40 రోజులు చూడండి, మీ దశ దిశ మారిపోతుంది అంతే. ఎందుకంటే ఇది నేను ఆల్రెడీ కొన్ని వందలు కాదు వేల మందిని చూసి నేను రిఫరెన్స్గా తీసుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ఇవన్నీ కూడా ఈ పూజలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఫస్ట్ మనం దీనికోసం ఏం చేసుకోవాలి అంటే, అయితే మీరు ఈ పూజలో మొదటగా ఏం చేయాలంటే ధనాకర్షణ భైరవుని యొక్క ఆ ఫోటో ఫ్రేమ్ని ఫస్ట్ ఇంటికి తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇంటికి తీసుకొచ్చి ఈ యొక్క ఫ్రేమ్ని మనం దక్షిణం వైపున పెట్టాలి. ఆ స్వామి ఉత్తరం వైపు చూస్తున్నట్టు ఉండాలన్నమాట ఫస్ట్ రూలు. సో మీ పూజా గదిలోనూ ఎక్కడైనా కూడా మీరు ఇంట్లో చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా తీసుకురావాలి. లేదా మీరు ఆలయాల్లో చేస్తున్నట్లయితే అది ఇంకా గొప్ప ఫలితాన్ని తీసుకొస్తుందన్నమాట. అలాగే మనకి ఈ 40 రోజుల్లో దాదాపుగా 5-6 సోమవారాలు వస్తాయన్నమాట. ఈ సోమవారాల నాడు మనము శివాలయానికి వెళ్ళి పంచకవ్యాలతో అభిషేకం చేయిస్తూ ఉండాలి. ఈ 5 సోమవారాలు అయితే ఈ నియమ నిబంధనలు పాటించాలన్నమాట. ఈ సోమవారం మాత్రమే స్పెషల్గా ఏంటంటే మార్నింగ్ మీరు ఈ పూజ చేసుకొని అభిషేకం చేసి సాయంత్రం పూజ చేసే వరకు కూడా ఉపవాసంలో ఉండాలి. అలాగే మనం పూజ మొదలు పెడుతున్న శుక్రవారం ఏదైతే ఉందో ఆ రోజు కూడా మీరు ఫుల్ ఫాస్టింగ్లో ఉండి ఈ పూజను అయితే మొదలు పెట్టాలన్నమాట. అసలు ఈ పూజా విధానంలో మనం ఏం తెచ్చుకోవాలనుకునేది మీరు చూసినట్లయితే ఈ పూజకి మనకు ఖర్చు అయ్యేది ఏమీ లేదన్నమాట. అంతా కూడా మనసు ద్వారానే జరుగుతుంది ఈ పూజ. ఇంట్లో పూజ చేసుకుంటున్నట్లయితే మీరు మొదటగా చేయవలసింది కొన్ని పూలు తెచ్చుకోండి అర్చన కోసం. ఆ పూలు కూడా లేని వాళ్ళైతే ఏం చేస్తారంటే ఈ అక్షంతలు కలుపుకొని నెయ్యితో కొంత పసుపు వేసి అక్షంతలను కలిపి పెట్టుకోండి అన్నమాట. ఆ అక్షంతల్ని మనం పూలుగా వేసుకోవచ్చు. ఈ పూజలో ఇంకొక నియమం ఏమంటే శుచి అన్నది చాలా ముఖ్యము. శరీరము చాలా శుచిగా ఉండాలి. మీరు కనీసం శరీరం కొంత మైలు పడింది అనుకున్నా కూడా మళ్ళీ మీరు స్నానం చేసి వచ్చి కూర్చోవాల్సి వస్తుందన్నమాట.
మీరు స్నానం చేసి వచ్చి మళ్ళీ బెడ్రూమ్లోకి వెళ్ళడం, బెడ్ని తాకడం, ఇలాంటివి చేసినా కూడా మళ్ళీ మీరు స్నానం చేసి వచ్చి కూర్చోవాల్సి వస్తుంది. దీనికి శుచి అన్నది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పూజలో మీరు కూర్చుంటున్నప్పుడు కూడా నార్మల్గా కూర్చోకూడదు. ఏదన్నా ఒక దర్భ ఆసనం తెచ్చుకొని దర్భాసనం మీద కూర్చోవాలన్నమాట. దీనికి మీరు చేయవలసిందంతా స్వామివారిని చూస్తూ స్వామివారి ఉపాసనా మంత్రాన్ని మీరు పఠించాలన్నమాట. అది కూడా 108 ఉపాసనాలు చేయాలి. 108 సార్లు ప్రచోదన మంత్రము చెప్పుకోవాలన్నమాట. మీకు ఈ జపమాలలు ఉంటాయి అన్నమాట. ఈ జపమాలలు తెచ్చుకోండి. 108 బ్రీడ్స్ ఉంటాయి. అది తులసి మాల కానీ రుద్రాక్ష మాల కానీ ఏదో ఒక మాల తెచ్చుకొని ఈ ప్రచోదనా మంత్రం, నేను ఇప్పుడు చెప్పబోయే ప్రచోదనా మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని మీరు 108 సార్లు చాలా ప్రశాంతంగా మీరు ఎంత పర్ఫెక్ట్గా చదువుతారో అంత పర్ఫెక్ట్గా మీకు వినపడాలన్నమాట. చాలా స్లోగా చదవాలి. ఆ ప్రణవాన్ని మీరు ఫీల్ అవ్వగలగాలి. అప్పుడు మాత్రమే ఈ పూజ గొప్ప ఫలితాన్ని సంతరించుకునే విధంగా అడుగులు వేస్తుందన్నమాట. పూజ మొదలు పెట్టే ముందు ఈ విధంగా స్వామివారిని మనసులో ధ్యానం చేసుకోండి.
పారిజాతద్రుమకాంతారే స్థితే మాణిక్యమండపే సింహాసనగతం వందే భైరవం స్వర్ణదాయకం. గాంగేయపాత్రం డమరుం త్రిశూలం వరంకారః సందదతం త్రినేత్రం దేవ్యాయుతతప్త సువర్ణవర్ణ స్వర్ణాకర్షణ భైరవమాశ్రయామి.
ఈ విధంగా మీరు స్వామివారిని మనసులో ధ్యానించుకున్న తర్వాత స్వామివారి యొక్క ప్రచోదన మంత్రాన్ని 108 సార్లు బయటికి చెబుతూ మీ చేతిలో ఉన్నటువంటి పూలను అక్షంతలను ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కసారి స్వామివారికి ప్రచోదన మంత్రం చెప్పుతూ స్వామివారికి అక్షంతలు కానీ పూలు కానీ వేయండి.
ఓం భైరవాయ విద్మహే హరిహర బ్రహ్మాత్మకాయ ధీమహి తన్నో స్వర్ణాకర్షణ భైరవా ప్రచోదయాత్.
ఇలా మీరు 108 సార్లు ఈ ప్రచోదన మంత్రాన్ని ఉచ్చరించిన తరువాత మీరు నిజంగా చాలా తొందరగా ఆ ఆర్థిక ఇబ్బందులు పరిష్కారం కావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రాన్ని చదువుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని చదువుకోండి. ఈ మంత్రాల్లో ఏంటంటే బీజాక్షరాలు ఉంటాయన్నమాట. సో ఈ బీజాక్షరాలు మనం ఉపాసన లేకుండా ఎవ్వరూ చదవకూడదు. కాకపోతే ఎటువంటి వారు ఈ బీజాక్షరాలు ఉపాసన చేయొచ్చో అది కూడా చెప్తానన్నమాట. ఎవరికైతే గాయత్రి ఉపాసన ఉంటుందో గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేసుకొని ఉంటారో వారు ఈ మంత్రాన్ని ఉచ్చరించవచ్చు. లేదనుకుంటే కొంతమంది నామజపం చేస్తారన్నమాట. భగవన్ నామ జపం ఎవరైతే చేస్తూ ఉంటారో వారు కూడా దీన్ని ఉచ్చరించవచ్చు. లేకపోతే కొందరు నామకోటిలు రాస్తూ ఉంటారు, శ్రీరామకోటి, అరుణాచల కోటి, ఈ విధంగా నామాలు రాస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళు కూడా దీన్ని ఉచ్చరించవచ్చు. అలాగే మేము రోజు శివాభిషేకం చేస్తున్నాము స్వామి, ఇంట్లోనో బయట చేస్తున్నాము, మాకు కూడా కొంత ఉపాసన ఉంది అనుకుంటే మాత్రం వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట. మనసులో భక్తి కొంచెం ఎక్కువగా ఉండి మేము ఉపాసన అంతా కూడా మేము చేసుకుంటున్నాము, ఇంట్లో అన్నీ కూడా రోజు పూజలు చేసుకుంటూ మేము చాలా శ్రద్ధగా ఉంటున్నాం స్వామి అనుకున్న వాళ్ళు కూడా ఈ పూజని, ఈ మంత్రాన్ని మీరు ఉచ్చరించుకోవచ్చు అనమాట. ఈ మంత్రము వినండి.
ఓం శ్రీం హ్రీం క్లీం ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ప్రణతాభీష్ట పరిపూర్ణాయ మాయాతి కరుణానిదే మహ్యం హిరణ్యం ఐశ్వర్యం దపయ దపయ.
ఇప్పుడు నేను చెప్పిన మంత్రం ఏంటంటే చాలా తొందరగా శీఘ్రంగా బయటపడేయడానికి ఉన్నటువంటి మంత్రం అన్నమాట. అలా శీఘ్రంగా మాకు ఆ ఇబ్బందులు తొలగిపోవాలనుకున్న వాళ్ళు ఆ జపాన్ని, ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని అయితే మీరు జపం చేయొచ్చు. లేదు తర్వాత అయినా కూడా మాకు పర్లేదు, మామూలుగా చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ మంత్రం జపించండి. దీంట్లో కూడా బీజాక్షరాలు ఉంటాయి. ఓన్లీ ఉపాసకులు మాత్రమే ఈ మంత్రాలని, ఈ అక్షరాలని మీరు ఉపాసన చేయాలి, లేకపోతే నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఓం ఐం హ్రీం శ్రీం ఐం శ్రీం ఆపదుద్ధరణాయ హ్రాం హ్రీం హ్రూం అజామలవధ్యాయ లోకేశ్వరాయ స్వర్ణాకర్షణ భైరవాయ మమ దారిద్ర్య విద్వేషణాయ మహాభైరవాయ నమః. శ్రీం హ్రీం ఐం.
అలాగే నార్మల్ వాళ్ళు ఈ మంత్రాన్ని జపం చేసుకోండి, సరిపోతుంది. ఈ మూడు కూడా ఒకే సామర్థ్యాన్ని కలిగినటువంటి మంత్రాలు అన్నమాట. సో అందరూ కూడా నిరభ్యంతరంగా మూడు మంత్రాలు కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను ఇవ్వబోయే మంత్రం ఏంటంటే చాలా సులభంగా ఉంటుంది, సహజ శైలిలో ఉంటుంది, అందరూ కూడా ఉపాసన చేసుకునే విధంగా ఉంటుంది, జపం చేసుకునే విధంగా ఉంటుంది అన్నమాట. సో మోస్ట్లీ చాలామంది ఇది చేయడానికే ప్రయత్నం చేయండి.
ఓం నమో స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్యరు.
అలాగే స్వర్ణాకర్షణ భైరవ అష్టకం అని చెప్పేసి మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది అనమాట. మన ఛానల్ డిస్క్రిప్షన్ లింక్లో కూడా ఉంటుంది, మీకు PDF link ఉంటుంది. మీరు కావాలంటే అక్కడి నుంచి అన్న తీసి మీరు ఒకసారి చదివి స్వామివారికి మంగళహారతి ఇచ్చి ఏదైనా కూడా పండ్లు పలహారంగా పెట్టండి, సరిపోతుంది. అంటే మనము చేసింది ఏది కాకుండా ఏదన్నా కూడా పండ్లు పలహారంగా పెట్టండి. అరటిపళ్ళు, అలాగే అరటి, యాపిల్ ఇలాంటివి ఫ్రూట్స్ ఏదైనా ఉంటాయో ఆ ఫ్రూట్సే స్వామివారికి నివేదన చేసి ఆ రోజు తీసుకోవాలన్నమాట. రోజు కూడా మీరు ఉదయము సాయంత్రము రెండు పూటలు కూడా ఈ పూజని చేస్తూ రావాలి. అలా 41 రోజులు చేయాలన్నమాట. 41 రోజులు చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అలా మారిపోతూ ఉంటాయి. నెక్స్ట్ లెవెల్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలామంది ఫీల్ అయ్యి చెప్పిన మాట అన్నమాట. సో జస్ట్ ఇక్కడ మనం చేయాల్సిందంతా కూడా స్వామివారిని మనసులో ఉచ్చరించడమే అన్నమాట. అలాగే ఈ పూజ మొదలుపెట్టిన తర్వాత సోమవారాలు వచ్చినప్పుడు ఈ సోమవారాలు మనం శివాలయానికి వెళ్ళి పంచగవ్యాలు ఏదైతే ఉన్నాయో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలాంటి వాటితో స్వామివారికి అభిషేకం చేసి వస్తూ ఉండండి. తర్వాత మీరు 40 రోజుల తర్వాత మీరు గొప్ప ఫలితాన్ని పొందుతారు. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఇది మీరు ఇంకా ఆలయాల్లో కానీ చేయగలిగినట్లయితే చాలా గొప్ప. చాలా స్లోగా చదవండి, హడావిడిగా చదవద్దు. చాలా సింపుల్గా, చాలా కామ్గా మీరు చదివిన మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రము అక్కడ కొంచెం ప్రతిధ్వనించేలా మళ్ళీ మీరు వినగలిగేలా మాట్లాడితే సరిపోతుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, ఈ మాత్రంగా మీరు చేసినా కూడా సరిపోతుంది. సో మీకు మీరు పలికిన మంత్రం స్పష్టంగా వినాలన్నమాట. అలా ప్రచోదన మంత్రం అయిన తర్వాత 108 సార్లు స్వామివారికి పూలుంటే పూలు లేదా అక్షంతలు ఉంటే అక్షంతలు వేసుకొని, రెండవది ఈ బీజాక్షరాలతో కలిసిన మంత్రం ఏదైతే ఉందో అవి కూడా 108 సార్లు జపం చేసుకుంటూ ఒక్కొక్క మంత్రానికి స్వామివారికి ఆ అక్షంతలో పువ్వులో చదువుకుంటూ తర్వాత అష్టకం ఉంటుంది. అష్టకాన్ని మీరు చదువుకున్న తర్వాత హారతి ఇచ్చేసుకొని ప్రసాదం పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. సో ఈ విధంగా మీరు 40 రోజులు కానీ చేయగలిగితే మీ దారిద్ర్యం దగ్గర కూడా రాదు. ఎందుకంటే ఈ స్వర్ణాకర్షణ భైరవుడు ఏంటంటే లక్ష్మీదేవికి కానీ కుబేరుడికి కానీ ధనాన్ని ప్రసాదించే దేవత ఎవరైనా ఉన్నారంటే అది ఈయనే అన్నమాట. ఈ శుక్రవారాలు మొదలు పెట్టడం వల్ల ఏంటంటే ఆయన లక్ష్మీదేవిని మన ఇంటికి పంపిస్తారన్నమాట. అమ్మవారు శుక్రవారానికి పూజ చేయడం ద్వారా ఏంటంటే ఇంకా ప్రీతిగా మన ఇంటికి వస్తారన్నమాట. అందుకు శుక్రవారం చేయడంలో అంతరార్థం. అలా మనం శుక్రవారంతో మొదలు పెట్టుకోవాలి. ఎప్పుడు ఎండ్ అయినా కూడా దాంతో మనకి ఏం ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా మీరు 41 రోజులు కానీ చేసినట్లయితే మీ దిశ మారడం ఖాయమన్నమాట. ఇక్కడ మనం ఖర్చు పెట్టేది ఏం లేదు, మనసుతో స్వామిని ధ్యానించడం తప్ప. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కూడా ఇబ్బందులతో కొంచెం సతమతం అవుతుంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తూనండి. అరుణాచల శివ.